Everyone, welcome to my channel. ఇది శ్రీరామనవమి ముందు రోజు బ్లాగ్ అండి. ముందు రోజే మా కమ్యూనిటీలో అందరూ కలిపి ఇలాగ మామిడాకులు తోరణాలు అవి కడుతున్నారు. అందరూ కూడా కమ్యూనిటీలో బాగా హెల్ప్ చేశారండి. ఇంకా అన్నీ గ్యాదర్ చేశారు కదా, ఫుడ్, ఇంకా అలాగే కళ్యాణ మండపం, ఇంకా కూలర్స్ అని, ఐస్ క్రీమ్స్ అని బాగా హెల్ప్ చేశారండి. అందరూ కూడా డొనేషన్స్ అవి కూడా బాగా ఇచ్చారు. ఇంకా మార్నింగ్ ఇలాగా కళ్యాణం జరగడానికి మనకి ఆడపిల్లవారు మగపిల్లవారు ఉంటారు కదా. ఇలాగా అరుణ వాళ్ళ ఫ్యామిలీ ఏమో వాళ్ళ ఆడపిల్లవారు, ఇంకా విజయలక్ష్మి ఆంటీ వాళ్ళు మగపిల్లి వాళ్ళు మాట. వాళ్ళు ఎదుర్కోలు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళాలి కదండి. ముందు ఆడపిల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చి రామ లక్ష్మణి ఇంకా సీతాదేవిని అలాగే ఆంజనేయ స్వామిని తీసుకుని అయితే వాళ్ళ ఇంటికి అయితే ఎదురెళ్తున్నారు. ఇక్కడ పంతులు గారు వచ్చి వేదాలన్నీ చదువుకుంటూ ఇంకా దేవుణ్ణి అయితే తీసుకొని వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఇంకా అందరూ అయితే వచ్చారండి. ఎదుర్కోలికి వెళ్ళాలి కదా సన్నాయి. పంతులు గారు ఇలా మంత్రాలు అవి చదివేసి ఇంకా ఎదుర్కోలికి అయితే బయలుదేరుతున్నారండి. ఇంకా ఇక్కడ ఫోటోగ్రాఫర్ వచ్చి అన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ వీళ్ళైతే ఆడపిల్లి వాళ్ళండి. ఆడపిల్లి వాళ్ళ ఇంటికాడ నుంచి మగపిల్లి వారి ఇంటికి అయితే వెళ్తారు. ఇంకా అక్కడి నుంచి వచ్చి మధ్యలో ఒక అంటే మేమైతే ఎక్కడైతే సెట్ చేసామో ఒక కళ్యాణ మండపం అంటే ఒక వేదిక, అక్కడ ఒక అరిటాకులతో మండపం అయితే తయారు చేశారు. ఇంకా అక్కడికైతే వచ్చి ఎదుర్కోలు అయితే జరుగుతూ ఉంది. అరుణ్ గారు వాళ్ళ ఇంట్లో నుంచి అయితే ఎదుర్కోలుకి బయలుదేరారండి. శ్రీరామనవమి రోజు అయితే చాలా బాగా జరిగిందండి. ముందుగానే అన్ని ఫ్లెక్సీలు అవి కట్టారు. ఇంకా జెండాలు అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగా జరిగింది. కమ్యూనిటీలో అంతా కూడా ఫ్లాగ్స్ అవి పెట్టారు. అలాగే ఇక్కడైతే వీళ్ళు బయలుదేరుతున్నారు కదా, నేను చెప్పాను కదా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నారు. చాలా ఎండగా ఉంది కదా, అయినా కూలర్స్ అవి బాగా సెట్ చేశారండి. అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేశారు ప్రతి విషయంలో కూడా. అదందరికీ వాళ్ళందరికీ కూడా thank you చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరికి చిరాకు పడకుండా ఈ ఎండాకాలంలోనే అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేసి అన్నిట్లో పార్టిసిపేట్ చేశారు. అలాగే వీళ్ళైతే ఎదుర్కోలుకి పెళ్లి కూతురు తరపులు ఇంకా పెళ్లి కొడుకు తరపు వాళ్ళైతే ఎక్కడైతే మనం కళ్యాణ మండపం అదే మండపం కళ్యాణం చేద్దాం అనుకుంటున్నామో అక్కడికైతే చేరుకున్నారండి. అందరూ కూడా అక్కడ కూర్చొని ఎదుర్కోవాలంటే వాదించుకుంటున్నారు. ఎలా అంటే పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు కోసం మా అమ్మాయి ఇలాగా మా అబ్బాయి ఎలాగా అని చెప్పి ఇక్కడైతే వాదించుకుంటున్నారు. మా అమ్మాయి చాలా అందంగా ఉంటుందని, వాళ్ళే మా అబ్బాయి చాలా మంచోడని ఇలాగా వాదించుకుంటున్నారు ఎవరికాలు వాళ్ళు. వారికి అందరూ కూడా ఒప్పందం అయ్యి పెళ్లి సంబంధం అనేది కుదిరిపోయిందండి. రాముల వారికి సీతాదేవికి కళ్యాణంకి అయితే ఇలా వాదించుకున్నాక కట్నాలు అవి మాట్లాడుకొని ఇలాగైతే పెళ్ళి అయితే నిర్ణయించుకున్నారు. రాముల వారి సీతాదేవికి కళ్యాణం చేయాలని నిర్ణయించుకొని ఇంకా పంతులు ఇక్కడైతే అంతా క్లియర్ చేసేసి స్టేజ్ పైన అమ్మవారిని అయ్యవారిని ఉంచి ఇంకా అమ్మవారికి అయ్యవారికి బట్టలు అవి సమర్పించి బట్టలు అవి కట్టి వాళ్ళకి దండలు అవి వేశారండి. చాలా బాగా చేశారు అలంకరణ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు ఎదుర్కోలు అయ్యేటప్పుడు అమ్మవారిని ఒక దగ్గర అయ్యవారిని ఒక దగ్గర ఉంచి వీళ్ళైతే వాదించుకున్నారు. వాదించుకోవడం అంటే I mean మనం పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఎలాగైతే అడుగుతారో అవన్నీ కూడా పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు కూడా అలాగా అడిగారు అన్నమాట. వాళ్ళు చెప్పేదానికి వీళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పేదానికి వాళ్ళు చెప్పాలి. అలాగైతే క్వశ్చన్స్ అంటే ఆర్గ్యూ చేసుకున్నారు. చాలా బాగా చేసుకున్నారండి. చాలా నవ్వొచ్చింది అక్కడ.
ఇలా ఇక్కడైతే డెకరేషన్ చేశారు అమ్మవారికి అయ్యవారికి. ఇంకా తంతు ఉంటుంది కదా, ఇంకా పెళ్ళికి కావాల్సినవన్నీ ఎవరెవరు ఏం చేయాలి, పెళ్లి కొడుకు వాళ్ళు ఏం చేయాలి, పెళ్లి కూతురు వాళ్ళు ఏం చేయాలి అనేది ఇక్కడ జరుగుతుందండి. ఫస్ట్ యజ్ఞోపవేతం అనేది జరుగుతుంది కదా, కంపల్సరిగా మనకి యజ్ఞోపవేతం అనేది కంపల్సరిగా ఉంటుంది కదా. ఇంకా అయ్యవారికి యజ్ఞోపవేతం అయితే వేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా అయితే జరుగుతుందండి. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. ఇంత సమ్మర్లో కూడా మేమైతే కమ్యూనిటీలో అయితే చాలా బాగా హెల్ప్ చేశారు అందరూ కూడా. ఇక్కడ ఎవరు కూడా మిస్ అవ్వకుండా వచ్చి మనకి చాలామంది కూడా అమ్మవారికి అయ్యవారికి ఒడిబియ్యం అది వేశారండి. ఇంకా అలాగే తలంబ్రాల బియ్యం కూడా వేశారు. అలాగే తోరణం పంతులు గారు అయితే అందరికీ బొట్టు పెట్టి తోరణాలు అయితే పంతులు గారు తోరణాలు ఇచ్చారండి చేతికి కట్టుకోమని. అలాగే పెళ్ళికి ఇంకా లాస్ట్ ఎండింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మధ్యలో తెర ఉంటుంది కదా, తెర అయితే మా వారు ఇంకా వాళ్ళు ఎవరో పట్టుకున్నారండి. అలాగే ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి అయ్యవారికి మధ్యలో జీలకర్ర బెల్లం పెట్టడానికి తెర అయితే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే లాస్ట్ ఎండింగ్ అయితే వచ్చేస్తుందండి. తెర వేసి ఇంకా వాళ్ళైతే జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు. ఇంకా మంగళాధారణ అయితే ఒకటే ఉందండి, అదే అసలైన ముహూర్తం కదా. మనకి జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తమే అసలైందండి. అది అయిపోతే ఇంకా పెళ్ళంతా అయిపోయినట్లాగే. అలాగే ఆ తెర తీసేసి జీలకర్ర బెల్లం పెట్టేశాక ఇంకా ఇక్కడ మంగళధారణ అయితే అవుతూ ఉంటుందండి. మంగళధారణ అంతా అయిపోయాక తలంబ్రాలు అయితే వేశారండి. తలంబ్రాల్లో కూడా ముత్యాలు అవి వేశారు. చాలా బాగా జరిగింది. ఇంకా అది వేసే ముందు అయితే వీళ్ళు వచ్చి ఇలా నృత్యం చేయాలి అన్నమాట. వాళ్ళు వీళ్ళు మగపిల్లి వాళ్ళు ఆడపిల్లి వాళ్ళు వచ్చి నృత్యం అయితే చేయాలండి. ఇక్కడైతే చాలా బాగా చేశారు. అందరినీ కూడా చేయమన్నారు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వచ్చి చేయండి అన్నారు. ఎవరు అయితే వెళ్ళలేదు. వీళ్ళు రెండు ఫ్యామిలీస్ అయితే ఇలాగా నృత్యం చేశారండి. ఈ సేమ్ మనకి కళ్యాణ మండపంలో కానీ ఎక్కడైనా పెళ్ళి అయితే అయ్యవారికి అమ్మవారికి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయినా రాముల వారి కళ్యాణం అయినా ఇలా కంపల్సరీగా చేయిస్తారు కదా. చాలా బాగా జరిగిందండి కళ్యాణం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇక్కడైతే మేము చూసాం కదా, మేము కూడా లాస్ట్లో ఒడిబియ్యం వేసి ఇంకా తలంబ్రాల బియ్యం ఒడిబియ్యం అవి వేసాము అమ్మవారికి అయ్యవారికి. ఇలాగైతే మా ఫ్యామిలీ వచ్చి ఇలా అయితే మేము వేసుకున్నాము. రకరకాల ఇండివిజువల్గా వచ్చి ఒడిబియ్యం అయితే అమ్మవారికి వేస్తున్నారండి. అసలు ఒడిబియ్యం అనేది నాకు తెలీదు, మా ఆంధ్రాలో అయితే వెయ్యరు. ఇక్కడ తెలంగాణలో కంపల్సరీగా ఒడిబియ్యం అయితే వేస్తారంట, అందరూ వేస్తున్నారు. ఇంకా మగపిల్లి వాళ్ళు ఆడపిల్లి వాళ్ళు ఉన్నారు కదండి. ఇంకా ఆడపిల్లి వాళ్ళు అయితే అందరికీ వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తుంది, రిటర్న్ గిఫ్ట్స్ అవిని. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి అయితే మధ్యలో రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా లంచ్ బ్రేక్ అయింది. లంచ్ అంతా నేను వీడియో అయితే తీయలేదు, అందుకే నేను పోస్ట్ చేయట్లేదు. లంచ్ అయిపోయాక ఈవినింగ్ అయితే పల్లకి సేవ ఉందండి. ఇంకా అమ్మవారిని అయ్యవారిని పల్లకీలో పెట్టి ఇంకా ఇలా పూల మాలలు అవి వేస్తున్నారు. చాలా బాగా జరిగిందండి. ఇక్కడ ఒక అట్రాక్షన్గా అయ్యింది, అందరికి కూడా చాలా బాగా చేసాము. ఇంకా ఆడవాళ్ళు కూడా పల్లకి పట్టుకొని మోసామండి, అలాగే మగవాళ్ళు కూడా చాలా బాగా జరిగింది. ఎవరు కూడా మిస్ అవ్వలేదండి. ఇంకా చాలామందికి రిలేటివ్స్ వచ్చారు. అలాగే మాకు కూడా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అయితే వచ్చారండి. వాళ్ళ వీడియో అయితే లేదు, ఇంకోసారి అప్లోడ్ చేస్తానండి. చాలా బాగా జరిగింది పల్లకీ సేవ అయితే. ఎంతో అదృష్టం ఉండాలి కదా ఇలాంటివన్నీ చూడాలన్నా చేయాలన్నా. అలాగే మాకు ఈ సంవత్సరం అయితే ఇలా అదృష్టం అనేది వచ్చిందండి. నేనైతే పల్లకీ సేవకి ఒక రౌండ్ అయితే వేశానండి. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అండి. నేను అసలు కళ్యాణంకి కూర్చుందాం అనుకున్నాను, కుదరలేదు. ఆ దేవుడు ఎప్పుడు ప్రాప్తిస్తే అప్పుడే కదండి.
నాకైతే ఇంకా టైం రాలేదు. చాలా బాగా జరిగింది. పిల్లలందరూ కూడా బాగా మధ్యలో ఉండి వాళ్ళు కూడా ఫ్లాగ్స్ అవి పట్టుకొని రాముల వారివి చాలా బాగా జరిగింది. తర్వాత మనకి 2 రౌండ్స్ 3 రౌండ్స్ అయిపోయాక కోలాటం చేశారండి ఆడవాళ్ళందరూ కూడా. ముందు దేవుణ్ణి పెట్టుకొని అలా కోలాటం చేస్తూ వెళ్ళారు. ఇక్కడైతే చూసారు కదా, నేను ఒక 3 రౌండ్స్ వరకు 3 రౌండ్స్ అయితే నేను చేయలేదు, ఒక రౌండ్ చేశాను. తర్వాత మా వారు అలాగే లేడీస్ అంతా కలిపి 1 రౌండ్ వేశారు. కమ్యూనిటీ మొత్తం చుట్టూరు తిరగాలి. అలాగే జెంట్స్ అయితే 2 రౌండ్స్ వేశారండి. ఇలా మేము మా తర్వాత ఇంకా క్రాకర్స్ అవి కాల్చారండి. అవంతా అయిపోయాక కోలాటం చేసుకుంటూ అంటే మొత్తం మా కమ్యూనిటీ మొత్తం కూడా మేము ఫ్లాగ్స్తో నింపేసామండి. చాలా ఎక్కువ ఫ్లాగ్స్ కట్టారు. అలాగే ప్రతి దగ్గర కూడా జెండా పెట్టారండి. ఫ్లాగ్స్ కట్టారు, జెండా కట్టారు. అలాగే ఇక్కడ మగవాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టి దిష్టి తీసి ప్రతి బ్లాక్ దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టారండి, దిష్టి తీశారు. అలాగే హారతి ఇచ్చారండి అయ్యవారికి. అలాగే అందరం కోలాటం చేస్తూ ఎవరు బ్లాక్ దగ్గర వాళ్ళు ఆపితే వాళ్ళ ఎవరి బ్లాక్ దగ్గర వాళ్ళకి ఆపితే అక్కడ అయితే కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చి పసుపు కుంకుమ అది పెడుతున్నారండి. అలాగే మేము కూడా మా బ్లాక్ దగ్గర ఆపాము. అలాగే ఇక్కడ చూసారు కదా, కమ్యూనిటీ మొత్తం కూడా ఇలాగ వెళ్తూ ఉన్నారు. అంటే లేడీస్ జెంట్స్ అందరూ కూడా వెనకాల అయితే ఫాలో అవుతున్నారండి. చాలా బాగా జరిగింది. చాలా బాగా ఒక భక్తితో అయితే అందరూ చేశారు. శ్రీరామచంద్రుడు అందరికీ ఎల్లవేళలా శుభంగా జరగాలని ఇంట్లో హెల్త్ విషయంలో అందరూ కూడా నేను కూడా కోరుకుంటున్నానండి. చాలా బాగా జరిగింది ప్రోగ్రామ్ అయితే. అలాగే ఇక్కడ మా బ్లాక్ దగ్గర ఆపారన్నాను కదా, ఇక్కడ మేమైతే నేను నీళ్ళు జల్లి ఇంకా అయ్యవారికి అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసి పసుపు కుంకుమ అది పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టానండి. చాలా బాగా జరిగింది. ఇంకా మా సంతోష్ గారు అయితే అక్కడ మిస్ అయ్యారండి, కొంచెం పనిలో బిజీగా ఉన్నారు. అలాగే నేనైతే అంతా చేసాక ఇక్కడైతే ఈవినింగ్ ఫొటోస్ అవి తీసుకున్నా. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. ఇటువంటిది మళ్ళీ వస్తుందో లేదో తెలియదు, ఎందుకంటే లైఫ్లో ఏది కూడా మిస్ అవ్వకూడదు. అందుకని చెప్పి ఆ కాన్సెప్ట్లో నేనైతే వీడియోస్ అవి పోస్ట్ చేస్తున్నాను. జై శ్రీరామ్ అండి అందరికి కూడా. అందరికీ చాలా రోజుల తర్వాత ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. కొంచెం హెల్త్ బాగాలేక నేను వీడియోస్ అన్నీ ఎడిట్ చేయలేదు. ఎలా ఉందో మీరు అందరూ చూసి నన్ను ఫాలో అవుతున్నారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.